Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, Nandamuri Balakrishna గారి అఖండ టూ నుంచి నిన్న ఒక చిన్న గ్లిమ్స్ లాంటిది అయితే అన్ఎక్స్పెక్టెడ్గా రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ ఎలా ఉంది అంటే నాకైతే పరమ రొటీన్గా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఈ గ్లిమ్స్ చూడంగానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు సినిమా నుంచి ఒక సీన్ అయితే గుర్తుకొచ్చింది. ఆ సీన్లో పవన్ కళ్యాణ్ గారు ఒక వంట వండి మల్లికార్జునరావు గారికి పెడతారు. అప్పుడు మల్లికార్జునరావు గారు ఆ వంట తిని, ఈ కూర ఏంట్రా చిన్నోడా ఇంత చండాలంగా ఉంది అంటాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఏయ్ మనిషి అన్నాక మాట మీద ఉండాలి పెద్దోడా, ఇదే కూర వారం రోజుల క్రితం పెడితే ఏమన్నావు, చాలా బాగుందన్నావు, ఇప్పుడు ఎలా బాగలేదంటావు అంటే అప్పుడు మల్లికార్జునరావు అంటే ఇది వారం రోజుల క్రితం కూర అని చెప్పి కక్కేస్తాడనమాట. సో వంట బాగుంది, కానీ అదే వంట వారం రోజుల తర్వాత పెడితే ఏమవుతుంది, పాడైపోతుంది, మనకు నచ్చదు. సో అదే విధంగా ఈ గ్లిమ్స్ చూస్తే నాకు ఆ ఫీలింగ్ కలిగింది. అంటే అఖండ వన్ సినిమా చూసినప్పుడు ఆ సినిమాలో బిల్డప్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, బాలకృష్ణ గారు లుక్స్ కానీ, బీజియం కానీ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఆ డైలాగ్ డెలివరీ, వేరియేషన్స్ అంతా అద్భుతంగా నచ్చింది. అదే అఖండ టూకి వచ్చేసరికి సేమ్ అవే సీన్లు రిపీట్ అయినట్టు, అదే బీజియం రిపీట్ అయినట్టు అనిపించింది. దానివల్ల వారం రోజుల క్రితం కూరలు అనిపించింది. ఫర్ సపోజ్ డైలాగ్ తీసుకోండి, అఖండ వన్లో డైలాగ్ ఒకటి ఉంది, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా కొడక అంటాడు. అప్పుడు మనకి అది ఆ డైలాగ్ పిచ్చ కిక్కునిచ్చింది, గూస్ బంప్స్ వచ్చింది, అదిరిపోయింది. సేమ్ ఇప్పుడు అఖండ టూలో అలాంటి డైలాగ్ ఒకటి పెట్టాడు. ఆ నా ముందు మ్యూజిక్ కంట్రోల్లో పెట్టుకో, ఏ మ్యూజిక్ నవ్వుతానో ఏ మ్యూజిక్ నరుకుతానో నాకే తెలియదురా కొడక, ఓ కందదు అంటాడు. ఈ డైలాగ్ కూడా బాగుంది, కానీ సేమ్ దాన్ని రిపీట్ చేసినట్టు అనిపించింది అనిపించింది ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ డైలాగ్ లెంత్ కానీ, మాడ్యులేషన్ కానీ సేమ్ దాన్ని రిపీట్ చేసినట్టు అనిపించడం వల్ల వారం రోజుల క్రితం కూరలా అనిపించింది తప్ప కొత్తగా అనిపించలేదు. అదేవిధంగా బీజియం బీజియం తీసుకుంటే తమన్ గారి మ్యూజిక్ అఖండ వన్లో మనకి ఎట్ట అనిపించింది, గూస్ బంప్స్ వచ్చింది. ప్రతి సీను ప్రతి ఎలివేషన్కి బీజియం దద్దరిల్లిపోయింది. దీనికి వచ్చేసరికి కొత్తగా ఏమి మ్యూజిక్ కొట్టినట్టు అనిపించలే, ఆ మ్యూజిక్నే తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తాడా, ఆ సేమ్ ఆ బీజియమే దీంట్లో ఉందనిపించింది. సో వారం రోజుల క్రితం కూరలాగే అనిపించింది. ఇకపోతే ఎలివేషన్స్, బిల్డప్స్, ఆ గుర్రాలు ఎగరడం కానీ, బాలకృష్ణ గారు ముందుకు రావడం కానీ, ఇవంతా కూడా మనం ఆల్రెడీ ఈ బిల్డప్స్ ఈ సీన్స్ చూసేసాము అన్న ఫీలింగ్ వస్తుంది తప్ప ఇది కొత్తగా ఉంది, ఇది అద్భుతంగా ఉంది అని అనిపిల్ల. ఆల్రెడీ చూసిన అద్భుతాన్ని మళ్ళీ చూపిస్తా ఉన్నారు అన్న ఫీలింగ్ రావడం వల్ల ఇది కూడా వారం రోజుల క్రితం కూరలా అనిపించింది. ఇకపోతే బాలకృష్ణ గారు లుక్స్కి వస్తే లుక్స్ సేమ్ క్యారెక్టర్ కాబట్టి మనం దాన్ని ఏమీ చేయలేము. బట్ అఖండ వన్లో ఏమవుతుంది, బాలకృష్ణ గారిది ఆ లైట్ గడ్డం, ఆ వైట్ హెయిర్తో ఆ పంచ్ కట్టు, ఇవంతా కొత్తగా చాలా అద్భుతంగా అనిపించింది. బట్ దాని తర్వాత వీరసింహారెడ్డి కానీ, మన భగవంత్ కేసరి కానీ, ఈ సినిమాలన్నింటిలో కూడా ఆయన అదే లుక్లో ఉండడం వల్ల ఇక్కడ మనకి లుక్లో పెద్ద వేరియేషన్ తెలియదు, రొటీన్గా అనిపించింది. కానీ లుక్లో మనం ఏం చేయలేం, అదే క్యారెక్టర్ కాబట్టి ఆటోమేటిక్గా అలాగే ఉంటుంది. కానీ మిగతా బిల్డప్స్, ఎలివేషన్స్ అంతా కూడా కొంచెం కొత్తగా తీసుంటే బాగుండేమో అని ఫీలింగ్ వచ్చింది. అలా లేకపోవడం వల్ల చెప్పాను కదా, వారం రోజుల క్రితం కూరలా అనిపించింది. సో సినిమాలో ఇంకా ప్లస్ పాయింట్స్ అయితే రెండు అద్భుతమైన ప్లస్ పాయింట్లు ఉన్నాయి. నెంబర్ వన్, నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను గారి కాంబినేషన్. ఈ కాంబినేషన్లో ఇప్పటి వరకు ఫ్లాప్ అనేది లేదు. రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. అలాంటి కాంబినేషన్లో మళ్ళా రాబోతున్న సినిమా కాబట్టి ఈ cinema ninety nine percent hit అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి తప్ప ఫ్లాప్ అయ్యే ఛాన్స్ లేదు. నెంబర్ టూ, ఈ సినిమా రిలీజ్ డేట్. ఈ cinema release date December five. అంటే ఇదే డేట్లో పుష్ప టూ సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇది కూడా ఒక సీక్వెల్ సినిమా, పార్ట్ టూగా వచ్చింది. పార్ట్ టూగా వచ్చి ఎంత సెన్సేషన్ సృష్టించిందో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా బాలీవుడ్లో అయితే టాప్ వన్లో నిలబడింది. ఓవరాల్గా వెయ్యి కోట్ల పైన, దా దగ్గర దగ్గర రెండు వేల కోట్ల దగ్గర వరకు వెళ్ళింది. అంత అద్భుతంగా హిట్ అయిన సినిమా. అలాంటి డేట్లో ఇప్పుడు మన బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అవుతుంది. ఇది కూడా సీక్వెల్ సినిమానే, ఇది కూడా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతుంది. సో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా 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 ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.